నిజంగానే చిత్తశుద్ధి ఉంటే ఇటికలపాడులో మీరు సమస్యను పరిష్కరించడం అంటారు కదా, ఇవాళ వాళ్ళ సమస్యను ఒక్కసారి తెలుసుకునే ప్రయత్నం చేయండి. మీరు ఒకసారి గ్రామానికి పోయినా ఎమ్మెల్సీ దండే విఠల్ గారిని నేను ఒక్కటే ఒక్క కోరిక కోరుతున్నా మీ ద్వారా పత్రికా విలేకరుల, ఇటికలపాడులో మీరు సమస్య పరిష్కరించడం అంటున్నారు కదా, ఆ ఇటికలపాడు గ్రామానికి మీరు వెళ్ళే పరిస్థితి ఉన్నదా? లేదు. పోదామనంటే మీరు నేను ఇద్దరం కలిసిపోదాం. అక్కడ ప్రజలు పూర్తిగా వాళ్ళ భూములు మొత్తం పోయినాయి. వాళ్ళకు ఒక 300 ఎకరాల జాగా కూడా లేదు. అక్కడ 300 కుటుంబాలు ఉన్నాయి అక్కడ. అదొక గ్రామ పంచాయతీ, దానికి రోడ్డు లేదు. ఫారెస్ట్ అధికారులు రోడ్డు వేయనిస్తలేరు. ఆ ఊరుకు సంబంధించిన భూములన్నీ గుంజుకున్నారు. వాళ్ళు 40-50 సంవత్సరాలుగా ఆ భూమి మీద ఆధారపడడం అలవాటైంది వాళ్ళకి. ఇవాళ భూమి లేక ఈ అక్కడ ఇండ్లు కట్టుకోలేని పరిస్థితి. ఇందిరమ్మ ఇండ్లు శాంక్షన్ అయితే కనీసం అక్కడ ఇండ్లు కట్టుకొని ఇస్తలేరండి ఫారెస్ట్ అధికారులు. మరి వాళ్ళని అనునయించే దమ్ము ధైర్యం ఉందా మీకు? కాబట్టి నేనేమంటున్నా అంటే వట్టిగా కాగజ్నగర్లో కూర్చొని లేకపోతే హైదరాబాద్లో కూర్చొని ప్రెస్ స్టేట్మెంట్లు ఇవ్వడం కాదు, వాస్తవాన్ని అక్కడ జరుగుతున్నది ఏంది అనేది విషయం మీరు తెలుసుకుంటే బాగుంటది. ఇటికలపాడును రోల్ మోడల్గా తీసుకొని ఫారెస్ట్ అధికారులు రెచ్చిపోతారు. దీంట్లో కాంగ్రెస్ నాయకుల భాగస్వామ్యమే ఉంది. నేను ఎందుకు ఇన్వాల్వ్ కాలేదు అని అంటే అక్కడ కాంగ్రెస్ నాయకులు, అప్పుడున్న కాంగ్రెస్ నాయకులు, ఇప్పుడు ఆయన సస్పెండ్ అయ్యిండు కానీ ఆయన ఆ ఇన్వాల్వ్మెంట్ అయ్యి ఆ గ్రామస్తులందరినీ ఒక గ్రూప్ లాగా తయారు చేసి వాళ్ళ దగ్గర నుంచి 12 లక్షల రూపాయలు తీసుకొని పెద్ద ఎత్తున అవినీతి పాల్పడ్డారు. అటు భూములు పోయినాయి, ఇటు పైసలు పోయినాయి, వాళ్ళ బతుకు తెరువు పోయింది. ఇప్పుడు ఆ ఊరే తరలించే ఏర్పాటు కాంగ్రెస్ ఈ మన ఫారెస్ట్ అధికారులు చేస్తారు. దానికి కారణం ఈ కాంగ్రెస్ నాయకులు. ఒక్క ఇటుకలపాడు విషయంలో మీరు చేసిన అన్యాయం గిట్ట ప్రజలకు తెలిస్తే మిమ్మల్ని బట్టలు కూడా తీసి బజార్లో నిల్చోబెడతారు. మీకు అర్థమైతలేదు. ఇటుకలపాడు.